Welcome to my channel. ఇక ముందుగా అయితే రైతులందరికీ ముందుగా నమస్తేనా. మనం ఇక ఈరోజు డేట్ చూసుకుంటే తొమ్మిదవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా ధరలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే అనంతపురం స్టాక్ ఎంత వచ్చింది మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా స్టాక్ తెలుసుకుంటే ముందు మనం ఎందుకంటే ది దిగుమతి అయితే పెరగడం జరిగింది. అనంతపురంలో రెండు లక్షల నలభై వేల క్రేట్ల వరకు అయితే అనంతపురం మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే టాప్ అండ్ టాప్ ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం యాభై పర్సెంట్ మాత్రమే యాక్షన్ స్టార్ట్ అయిందిన. ఈ యాక్షన్ ప్రకారం చూసుకుంటే నాలుగు వందలు అయితే టాప్ రేట్ పడడం జరిగింది, సూపర్ టాప్ ఒక ఐటమ్. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే రెండు వందల డెబ్బై రూపాయల నుంచి మూడు వందల డెబ్బై రూపాయల వరకు అయితే పలకడం జరిగాయి. ఎక్కువ ఐటాలు నెంబర్ వన్ ఐటలు క్లాసులు అన్నీ రెండు డెబ్బై నుంచి మూడు డెబ్బై వరకు అన్లిమిటెడ్గా పడుతున్నాయి. ఒక ఐటమ్ నాలుగు వందలు. ఇక సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగాయి. ఇక పొడికాయలు బాగుండే కాయలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పొడికాయ అయితే పలకడం జరిగింది. బాగుండే పొడికాయలు, మచ్చలు అవన్నీ కాదు, బాగుండే యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఈరోజు యావరేజ్గా అనంతపురం మార్కెట్ చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల డెబ్బై రూపాయల వరకు అయితే ఎక్కువ ఐటాలు పడడం జరిగింది. యావరేజ్గా రెండు వందల నుంచి మూడు డెబ్బై రూపాయల వరకు అయితే పడడం జరిగింది. టాప్ అయితే నాలుగు వందలు. ఇంకా పెరిగే అవకాశం ఉందా, తగ్గే అవకాశం ఉందా, నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.